ముందా తుఫాన్ కారణంగా నష్టపోయిన తమలపాకుల రైతులను సోమవారం పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలంలో మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ సందర్శించారు. ఈ నేపథ్యంలో తుఫాన్ కారణంగా నష్టపోయిన పంట వివరాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అమర్నాథ్ మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అన్నదాత సుఖీభవ కింద ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తే మరి ఈ ప్రభుత్వంలో ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు ఎత్తేశారని అన్నారు. మూడు వందల ఎకరాల పంట దెబ్బతింటే వంద ఎకరాలకు మాత్రమే వివరాలు అధికారులు స్వీకరించారని అన్నారు. రైతుల పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబుకు చిత్తశుద్ధి లేదని, ఏదో ఘనకార్యం చేసినట్లు సంబరాలు చేసుకుంటున్నారని ప్రభుత్వాన్ని విమర్శించారు. రైతులకు న్యాయం జరిగే వరకు వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని మాజీ మంత్రి అమర్నాథ్ పేర్కొన్నారు.
దాటి కోనసీమలో తుఫాన్ను తీరం దాటినటువంటి పరిస్థితులు చూసాం. అయినప్పటికీ రాష్ట్రంలో అనేక చోట్ల తీరం వెంబడి ఉన్నటువంటి అనేక జిల్లాల్లో అనేక పంటలు, ముఖ్యంగా వరి కానీ లేదా ఈరోజు పాయకరావుపేటలో పరిశీలించినటువంటి తమలపాకు రైతులకు సంబంధించినటువంటి పంటలు కానీ పెద్ద ఎత్తున నష్టం వాటిల్లినటువంటి పరిస్థితులు చూసాం. అయితే ముఖ్యంగా ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో పాయకరావుపేట మండలంలో ప్రసిద్ధిగాంచినటువంటి తమలపాకు పంట ఈ అనేక గ్రామాలు ఏవైతే సత్యవరం, మాసీపేట, మంగవరం, అరట్లకోట, రామ్ రాంభద్రపురం ఇటువంటి గ్రామాలన్నీ కూడా దాదాపు వెయ్యి ఎకరాల పైగా సాగు అవుతున్నటువంటి ఈ పంట దాదాపు రెండు సంవత్సరాలు ఉండాల్సినటువంటి పంట, ముఖ్యంగా అత్యంత ఖరీదైనటువంటి పంట. దాదాపు లక్ష యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి కౌలు రైతులైతే మరో లక్ష రూపాయలు శిస్తు కట్టి దాదాపు మూడు లక్షల రూపాయలు దీని మీద వెచ్చించి వ్యవసాయం చేసినటువంటి పరిస్థితులు. దాంతోపాటు ప్రతి ఎకరానికి ప్రతి ఎకరం మీద దాదాపు పది కుటుంబాల ఆధారపడి ఉన్నటువంటి పంట. అటువంటిది ఇప్పుడే పరిశీలించినప్పుడు రైతులు చెప్పింది ఏంటంటే, సార్ దాదాపు మూడు వందల ఎకరాలు మేర పంట పూర్తిగా నష్టపోయాం, కానీ ప్రభుత్వం సంబంధించినటువంటి అధికారులు వచ్చి తొంభయో వంద ఎకరాలకు ఏదైతే పూర్తిగా నేలమట్టం అయిపోయినటువంటి పంటను మాత్రమే ఎన్యూమరేషన్ జరిగింది. దాదాపు రెండు వందల ఎకరాలు నిలబడి ఉన్నటువంటి పంట కూడా ఇంకోటి ఇప్పుడే అక్కడి నుంచి తీసుకుని వచ్చినటువంటిది.
నిలబడి ఉన్నటువంటి పంట కూడా ఈ మేరకు పోయి పూర్తిగా దేనికి పని రాకుండా పోతుంది. మళ్ళీ అదంతా కూడా తీసేసి మళ్ళీ కొత్తగా పంట వేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మొన్న రీసెంట్గా ఆగస్టులో వేసినటువంటి పంట కూడా పూర్తిగా నేలమట్టం అయిపోయింది. పెట్టుబడి పెట్టినటువంటి ప్రతి రూపాయి కూడా మేము నష్టపోయాం అనేటువంటి బాధ ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా చెప్తా ఉన్నారు. అంటే దాదాపు రెండు వందల ఎకరాలు, ప్రతి ఎకరానికి పది కుటుంబాలు అంటే దాదాపు రెండు వేల కుటుంబాలు రోడ్డున పడిపోయినటువంటి పరిస్థితి. పంట వల్ల నష్టపోయినటువంటి దానివల్ల లక్షలాది రూపాయలు ప్రతి ఎకరానికి నష్టపోయినటువంటి పరిస్థితులు. ఇన్ని పరిస్థితుల మధ్య ప్రభుత్వం ఎప్పుడో పదిహేను ఏళ్ళ క్రితం కూడా ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇచ్చారు సార్. హుదూద్ సైక్లోన్ సమయంలో కూడా ముప్పై వేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ఎంత అనేటువంటి చెప్పలేదు. ఎన్యూమరేషన్ ఏమో మూడు వందల ఎకరాలు నష్టపోతే కేవలం తొంభై వంద ఎకరాలకు మాత్రమే ఎన్యూమరేషన్ చేశారు. అరటి తోట అయితే ఎక్కడికక్కడ పోయినా సరే రెండు ఎకరాలు మూడు ఎకరాలు అరటి తోట నష్టం వాటిల్లిందని చెప్పి రాసుకుని వెళ్ళారు. మా తరపున ప్రభుత్వాన్ని మీరు దయచేసి డిమాండ్ చేయండి అనేటువంటి బాధని ఈరోజు రైతులందరూ కూడా చెప్తా ఉన్నారు. ఒక పక్కేమో ముఖ్యమంత్రి గారు ఈ సైక్లోన్ని నేను అడ్డుకున్నాను, ఈ సైక్లోన్ నన్ను చూసి భయపడింది, ఈ సైక్లోన్ ఎదుర్కొనేటువంటి దాంట్లో నాకు తోడొచ్చినటువంటి ప్రతి ఒక్కరికి సన్మానం చేశాడు. దేనికి సన్మానాలు, దేనికి ఈ గొప్పలు అనేటువంటిది ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. నష్టపోయినటువంటి రైతును ఆదుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రభుత్వం, నష్టాన్ని సరిగ్గా ఎన్యూమరేషన్ చేయలేనటువంటి ప్రభుత్వం, ఇటువంటి కష్ట సమయాల్లో ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యి పూర్తిగా వారికి అండగా నిలబడకపోగా ఈరోజు ఉత్సవాలు చేసుకోవాల్సినటువంటి సందర్భాలు వాళ్ళు చేసుకున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. సో తప్పకుండా ప్రభుత్వాన్ని రైతుల పక్షాన, అంటే ఒక ఒక నాయకుడికి మనసు అన మనసు అనేటువంటిది ఉండాలి. రైతులకి నష్టం వాటిల్లితే వాళ్ళని కాపాడాలి, వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే ఆపదలో మనం అండగా నిలబడాలనేటువంటి తాపత్రయం పరిపాలించేటువంటి నాయకుడికి ఉండాలి. వ్యవసాయం అంటే దండగా అనుకునేటువంటి ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రంలో ఉన్నందుకు బాధపడతా ఉన్నాం. రైతులు ఎక్కడికక్కడ కన్నీరు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తానన్నటువంటి ముఖ్యమంత్రి ఇప్పటికి రెండు సంవత్సరాలు పూర్తయింది. ఎంత ఇచ్చాడు? ఐదు వేల రూపాయలు. దగ్గర అరవై అరవై డెబ్బై లక్షల మంది రైతు కుటుంబాలు ఉన్నాయి రాష్ట్రంలో. మొదటి సంవత్సరం ఇవ్వలేదు, రెండో సంవత్సరం ఇవ్వకపోతే బాగోదని చెప్పి ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే వ్యవసాయం పట్ల కనీసం చిత్తశుద్ధి లేనటువంటి వ్యక్తి, వ్యవసాయం చేసుకున్నటువంటి వారిని కనీసం మనుషులుగా చూడనటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నందుకు అందరూ బాధపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
సో తప్పకుండా రాష్ట్రంలో ఇదే కాదు, రేపు మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని ప్రాంతాల్ని వారు కూడా పర్యటిస్తూ ఉన్నారు. అందరి పక్షాన రేపు ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తాం. ఏదైతే నష్టపోయినటువంటి ప్రతి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా రైతాంగానికి అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. మీకు తోడుగా ఉంటాం, మీకు అండగా నిలబడతాం. మీకు ఏదైతే కష్టం వచ్చిందో ఆ కష్టాన్ని ప్రభుత్వం తీర్చేంత వరకు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూనే ఉంటాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.